Dhee Jodi.
Okay, so ఇక ఇప్పుడు రష్మి, టాస్క్ తీసుకుంటావా టాస్క్ ఇస్తావా అంతా నీ చేతిలో ఉంది. సో మీ టీం నుంచి వీళ్ళకి పోటీగా ఏ జోడీ వస్తున్నారు?
Revanth and Sangeetha.
Join hands and welcome Revanth and Sangeetha.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా, దెబ్బకి అబ్బని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానం నీకు చేస్తా.
కన్నని ఎరక వేస్తా, ఉరుకు ఉరుకు ఉరకరు. కత్తి కట్టినంటే నేనే కత్తి గుచ్చకుండనంతే, కచ్చగొట్టే వంటే నిన్ను చంపకుండా ఉండనంతే. నిన్ను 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 చంపి నీ రక్తంతోనే రాస్తా.
I dream of night, I dream of day, I dream of watching you fade away. Feel me once, feel me twice, feel me more, I shoot you at sight.
You better keep running if you want to survive. 'Cause every night I dream of watching you.
రాత రాసి నోడికి తెల్దు వాత ఎప్పుడు పెడతానో, మూత మోసేటోడికి తెలుదు ఎలా నరికి నోనను.
దమ్ములున్న వాడితోటి పెట్టుకుంటే గతే మొత్తి. నీ చావ చూసి నేర్చుకుంటారంటే జనం తెలుసుకో. గచ్చ కట్టెనంటే నేనే కత్తి గుచ్చకుండనంటే రెచ్చగొట్టే వంటే నిన్ను చంపకుండా ఉండనంటే నిన్ను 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 చంపి నీ రక్తంతోనే రాస్తా. చరిత్ర రక్త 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 చరిత్ర నిన్ను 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 చంపి నీ రక్తంతోనే రాస్తా. దొరికితే చేస్తా, దొరికితే చేస్తావు, దొరికితే చేస్తావు, ఉరుకు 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 దొరికితే చేస్తావు.
ఏం సబ్బు వాడతారో తెలియదు కానీ బాగుంది, మంచి ఇంట్రెస్టింగ్ కలర్ గా ఉంది. సదా గారు,
Painter Sai Tej is back. Seriously, this is what I was hoping to see. అంటే sai Teja act అంటే అది ఇలా ఉంటేనే సాటిస్ఫై అవుతాం. సో అది మీరు చేశారు. బాయ్స్, కాన్సెప్ట్ ఏం మీరు తీసుకోలేదు, జస్ట్ ప్లేన్ ఆ సాంగ్ కి అగ్రెషన్ గా మీరు చూపించారు. మధ్య మధ్యలో అరిచినట్టు ఇంత దూరం నుంచి కూడా I could literally see వాళ్ళ వెయిన్స్ అన్ని పాప్ అవుట్ అవుతున్నాయి, స్పెషలీ Revanth. గైస్, వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
శేఖర్ మాస్టర్,
సాంగ్ బిగినింగ్ నుంచి ఎండ్ వరకు ఎక్కడ ఎనర్జీ డ్రాప్ అవ్వలేదు sai తేజ్. నాకు బాగా నచ్చింది అంటే బిగినింగే సంగీత ఇక్కడ ఉండి Revanth పైకెక్కి ఉల్టా తిరిగి లెగ్స్ అంటున్నాడు చూసావా, అంటే ఆ లెగ్స్ లో స్టామినా చూడాడు, అంత పర్ఫెక్ట్ షార్ప్ గా చేస్తున్నాడు. సూపర్ Revanth, సూపర్. చూస్తానికి ఇంట్రెస్టింగ్ గా ఉంది. నాకు ఇంకా వేరే sai తేజ్ కనపడాలి. కానీ డాన్సర్, ప్రతి ఒక్క డాన్సర్ హ్యాట్స్ ఆఫ్.
ఎందుకంటే ఇంతమంది డాన్సెస్ పెట్టుకుంటే క్లమ్జీ అవుతుంది, అది కనపడలే నాకు. It was amazing, super.
Thank you Shekhar master. Anee master.
Revanth and Sangeetha చాలా బాగా చేశారు. అండ్ అగ్రెషన్ కానీ కోఆర్డినేషన్ చాలా బాగుంది. I'm so happy to see you all performing here. Really nice to see. All the best, keep rocking.
Thank you judges, thank you so much. Good luck guys. Madam మీరు కూడా ఒకసారి స్టేజ్ మీద రావాల్సిందిగా మేము అందరం కోరుకుంటున్నాం.
సలాం సలాం జ్యోతికే, ఓ సలాం సలాం జ్యోతికే.
అంటే ఇంత ఎనర్జీ స్టేజ్ మీద ఉన్నప్పుడు ఇంకొంచెం ఫ్లేవర్ యాడ్ చేద్దాం. Shekhar master please.
బుక్కలు చూస్తే మామిడి పళ్ళు, చెక్కిలు చూస్తే చిన్ని పళ్ళు, కళ్ళను చూస్తే నెరడి పళ్ళు, సిగ్గులు సీతాఫలాలే. ఇట్ట నువ్వు వస్తా ఉంటే ఇట్ట సుప్పిస్తా ఉంటే ఇట్ట ఊరిస్తా ఉంటే ఆగేది ఇంకా ఎట్టాగే. అచ్చత్ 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 అచ్చత్.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా, వేయి వేయి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.